తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కరీంనగర్ జిల్లా వారి ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఉద్యమకారుల మద్దతుతో, బీసీ సంఘాల మద్దతుతో, సంపద వర్గాల ఆశీస్సులతో ఈరోజు గెలవడం ప్రజాస్వామ్యం గెలిచిందని భావిస్తున్నామని ఉద్యమకారుల పక్షాన వారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
ఉద్యమకారుల ఐక్యత, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. మిత్రులారా నమస్తే. ఈరోజు మరి ప్రజాస్వామ్యం గెలిచిందని చెప్పి ఇలా తెలంగాణ ఉద్యమకారుల సమాజం సంపూర్ణమైనటువంటి విశ్వాసం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులు బలపరిచినటువంటి అభ్యర్థి, బీసీ వర్గాలు మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి, సబ్బండ వర్ణాలు ఇవాళ బహుజన బిడ్డ కావాలని నినదించినటువంటి అభ్యర్థి ఇలా కాంగ్రెస్ అభ్యర్థి గణనీయమైనటువంటి మెజార్టీతో ఇలా గెలుపొందడం అంటే నిజంగా కూడా మా బీసీ బిడ్డలు గెలిచినట్టు, ఉద్యమకారులు గెలిచినట్టు, సబ్బండ వర్ణాలు గెలిచినట్టు ఇలా ఈ తీర్పు నిజంగా కూడా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇదే ఐక్యమత్యంతో రాబో కాలంలో ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మరి హక్కులు సాధించేంత వరకు నిష్క్రమించకుండా ఖచ్చితమైనటువంటి ఒక ప్రణాళికతో ముందుకెళ్తాం. అదేవిధంగా మరి మా కరీంనగర్ ఉద్యమకారుల ఫోరం పక్షాన మరి జూబ్లీ హిల్స్లో మరి తెలంగాణ ఉద్యమకారులుగా సంఘాలుగా వేరు కావచ్చు, కానీ మా లక్ష్యం ఒకటే అని చెప్పి అన్ని సంఘాల నాయకులు ఇవాళ నవీన్ యాదవ్కు మద్దతు పలకడం, ఇవాళ మనందరం బలపరిచినటువంటి అభ్యర్థి మన బహుజన బిడ్డ, బీసీ బిడ్డ ఇవాళ నవీన్ యాదవ్ గెలవడం అంటే మేమందరం గెలిచినట్టుగానే భావిస్తున్నాం. ఈ గెలుపు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము అంకితం చేస్తున్నాం. చాలా సందర్భాల్లో చాలా వరకు మనం ఉప ఎన్నికలు చూసినాం. చాలా ప్రలోభాలకు, చాలా ఏంది శాంతి భద్రతలకు భంగం భంగం కలిగించే విధంగా ఇవాళ అనేక రకాలైనటువంటి రూపాలలో రౌడీ అభ్యర్థి అని, రౌడీ కుటుంబం అని, వీధి రౌడీ, ఆకు రౌడీ అని చెప్పి మానసికంగా ఇవాళ గెలిచేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండ్రు కూడా మరి అందరూ మద్దతుతో ఇవాళ నవీన్ యాదవ్ గెలుపు అనేటువంటి గెలుపు ఇలా చరిత్ర చరిత్రాత్మకంగా నిలిచిపోయే ఘట్టంగా భావిస్తూ మా ఉద్యమకారుల సమాజం తరఫున మేము ఆయనకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి అదే విధంగా మరి ఇచ్చినటువంటి హామీలు, మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు కూడా మరి తొందరగా అమలు చేయాలి అని చెప్పి కోరుతూ గెలిచిన పార్టీకి, గెలిచిన అభ్యర్థికి, సహకరించినటువంటి ఉద్యమకారులకు, సబ్బండ వర్గాలకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. కట్ చేసుకో.
ఓకే.
ఇంకొక వాయిస్.